మహాభారతంలో కర్ణుడు కౌరవుల వైపు కాకుండా పాండవుల వైపు కానీ ఉండి ఉంటే కథ ఎలా ఉండేదనేది ఇప్పుడు తెలుసుకుందాం మనం. దుర్యోధను యొక్క స్నేహం అయితే జరిగి ఉండేది కాదు. కర్ణుడు తన చిన్నతనం నుండే కౌరవులతో స్నేహభావం కాకుండా ఉండి ఉంటే దుర్యోధనుని యొక్క అహంకారానికి వెన్నుపోటైతే దొరికుండేది కాదు. మరి రెండవది, ద్రోణాచార్యుడి యొక్క ఆయన వద్ద శిక్షణ. పాండవుల దగ్గరగా ఉన్నటువంటి కర్ణుడు కూడా ద్రోణాచార్యుడి వద్ద శిక్షణ అయితే పొందేవాడు, అంటే విద్యను అభ్యసించేవాడు. దుర్యోధనుడి దగ్గర వెన్నంటే ఉండి వేరొక గురుకులంలో విద్యను అభ్యసించేవాడైతే కాదు. ఇక మూడో పాయింట్, అర్జునుడితో సోదరభావం ఉండేది. కర్ణుడు తనకు అర్జునుడు అన్నని తెలియకపోయినా పాండవుల వద్ద ఉండి ఉంటే వారిని అన్నదమ్ముల్లాగా చూసేవాడు. అర్జునుడితో శత్రుత్వం కాక స్నేహపూర్వక పోటీ అయితే ఉండేది. ఇక నాలుగవది, ద్రౌపది స్వయంవరం. అర్జునుడు లక్ష్యాన్ని గెలిచిన తరువాత కర్ణుడు పాండవుల పక్షంలో ఉంటే ద్రౌపది ఆయనను అవమానకరంగా మాట్లాడే పరిస్థితి వచ్చిండేది కాదు. ఇక ఐదోది, దుర్యోధనుడి యొక్క అహంకారం అనేది తగ్గుండేది. కర్ణుడు దుర్యోధనుడితో లేకుండా ఉంటే అతడికి బలమైనటువంటి స్నేహితుడు దొరికుండేవాడు కాదు. అతని యొక్క అహంకారం, అతని యొక్క అహం అంతలా పెరిగేది కాదు. ఇక ఆరవది, పాండవుల బలం రెట్టింపు అయ్యేది. భీముడు, అర్జునుడు, కర్ణుడు ఒకే వైపుగానే ఉండి ఉంటే పాండవుల బలం అపారమైనటువంటి బలంగా మారి ఉండేది. ఇక ఏడవది, ద్రోణాచార్యుడు మరియు భీష్ముడు ప్రశాంతంగా ఉండేవారు. కౌరవుల కోసం యుద్ధానికి దిగినటువంటి భీష్ముడు ద్రోణుడు మరియు కర్ణుడు పాండవుల వైపు ఉన్నారని తెలిసి సంతోషించేవాడు. ఇక ఎనిమిదవది, అభిమన్యుడు మరణించకుండా ఉండవచ్చు. ఎందుకంటే పద్మవ్యూహంలో కర్ణుడు ప్రధాన పాత్ర అయితే పోషించాడు. కర్ణుడే కానీ లేకుండా ఉంటే అభిమన్యుడు అంత దారుణంగా మరణించేవాడు కాదు. ఇక 9, పాండవులకు నీతిమంతమైనటువంటి బలం అనేది ఉండేది. ఎందుకంటే కర్ణుడు ఎప్పుడు నీతిగా నిజాయితీగా ఉండేవాడు, దానాలు ఎక్కువ చేసేవాడు. అతను పాండవులతో ఉండి ఉంటే అతని న్యాయపక్షం పాండవులకు మరింత పెరిగేది, అలాగే మరింత బలపడేది. ఇక 10వది, అర్జునుడికి సపోర్టుగా ఉండేది యుద్ధంలో. కర్ణుడు ఉండి ఉంటే యుద్ధంలో అర్జునుడికి మద్దతు లభించి ఉండేది. ఇద్దరూ కలిసి కౌరవుల యొక్క సైన్యాన్ని అయితే ఎదుర్కొనేవారు, ఎదుర్కొని వారి యొక్క సైన్యాన్ని అయితే దెబ్బతీసేవారు.
ఇక 11వది, కౌరవుల వైపు బలహీనత. కర్ణుడు లేని కౌరవులు ఒక పెద్ద వీరుణ్ణైతే కోల్పోయి ఉంటారు. దుర్యోధనుడైతే గెలవాలనే ఆశ వదులుకునేవాడు. ఇక 12వది, కృష్ణుడికి చాలా సంతోషంగా ఉండేది. ఎందుకంటే కృష్ణుడు కర్ణుడి గురించి ఎప్పుడూ సంతోషంగా గొప్పగానే మాట్లాడేవాడు. అతను పాండవుల వైపు ఉండి ఉంటే కృష్ణుడికి ఎనలేని సంతోషమైతే కలిగి ఉండేది. 13, కర్ణుడికి తన జన్మ రహస్యమైతే తెలిసి ఉండేది. ఎందుకంటే పాండవుల దగ్గర ఉండి ఉంటే కుంతి ఎప్పుడు తన కుమారుడని చెప్పే అవకాశం ఉండేది. యుద్ధానికి ముందే ఈ విషయం అయితే బయటపడేది. కుంతీదేవికైతే చాలా సంతోషమైతే కలిగేది. కర్ణుడు తన పక్షాన ఉండి ఉంటే కుంతీదేవికి ఎలాంటి ఆవేదన ఉండేది కాదు. ఆమె తన ఆరుగురు కుమారులను చూసుకుని సంతోషపడేది. కౌరవుల యొక్క సైన్యం తొందరగా అయితే ఓడిపోయేది. కర్ణుడి యొక్క బాణాలు పాండవుల వైపు నుంచి వర్షంగా కురిపించి ఉంటే కౌరవుల యొక్క సైన్యం తొలి రోజుల్లోనే గందరగోళానికైతే దారితీసి ఉండేది. కర్ణుడు భీముడి యొక్క జంట ఎలా ఉండేదంటే, భీముని యొక్క శక్తి అలాగే కర్ణుడి యొక్క బాణ విద్య కలిస్తే యుద్ధంలో ఎవ్వరూ ఎదుర్కొనేవారు కాదు. అలాగే ద్రోణుడి యొక్క మరణం ఆలస్యమై ఉండేది. ఎందుకంటే ద్రోణుడిని కౌరవులు తప్పుగా వాడుకోలేదు. కర్ణుడు పాండవుల వైపు ఉండి ద్రోణుడిని ఎంతో గౌరవించేవాడు. కాబట్టి అతని మరణం వేరే విధంగా ఉండేది. అలాగే దుర్యోధనుడి యొక్క మరణం తొందరగా జరిగి ఉండేది. ఎందుకంటే కర్ణుడు లేకుండా దుర్యోధనుడు భీముడి ఎదుట నిలబడి ఉండేవాడు కాదు. అతని యొక్క పరాజయం అయితే చాలా తొందరగా వచ్చేది. కర్ణుడు పాండవుల వైపు ఉంటే మహాభారత యుద్ధం అనేది చాలా చిన్నదిగా ఉండేది. 18 రోజులు జరిగినటువంటి కురుక్షేత్ర యుద్ధం అనేది కొన్ని రోజుల్లోనే తొందరగా ముగిసిపోయేది. చివరికి కర్ణుడు తన సోదరులైనటువంటి పాండవులతో కలిసి ఉండి ఉంటే కుంతీదేవి యొక్క వంశానికైతే శాంతి కలిగేది. అలాగే పాండవులు మరియు కర్ణుడు కలిసి రాజ్యాన్ని కానీ పాలించి ఉంటే ఇంకా రాజ్యం అయితే సుఖ సంతోషాలతో చాలా బలంతో అయితే పాలించేవారు. అంతేకాక ఆ రాజ్యం అయితే ఇంకా ఎక్కువగా బలపడేది. ఒక రకంగా చెప్పాలంటే కర్ణుడు పాండవుల వైపు కానీ ఉండి ఉంటే కురుక్షేత్ర యుద్ధమే జరిగి ఉండేది కాదు. ఒకవేళ జరిగి ఉన్నా చాలా చిన్నదిగా జరిగి ఉండొచ్చు. పాండవులు చాలా ఈజీగా యుద్ధంలో గెలిచి కౌరవులను తొందరగా నాశనం చేసేవారు పాండవులు. ఇలా కర్ణుడు కానీ పాండవుల వైపు ఉండి ఉంటే ఇవన్నీ పైన చెప్పినవన్నీ జరిగేవి. పాండవులు 5 మంది కాదు 6 మంది ఉండేవారు. యుద్ధం త్వరగా ముగిసేది. కుంతీదేవి చాలా సంతోషంగా ఉండేది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.